అందరికీ ప్రత్యేక నమస్కారాలు. బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వేంచేసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవార్ల బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు ఉదయం రథోత్సవం ఎంతో వైభవోపేతంగా కన్నుల పండుగగా చాలామంది భక్తజనం ఈ రథాన్ని లాగేందుకు ముందుకు వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందున్నారు. అదేవిధంగా సాయంత్రం సింహవాహనం, రేపు మార్నింగ్ ఉదయము కళ్యాణోత్సవం 10 గంటలకి వైభవోపేతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి స్వామివారి అక్షతలతో పాటు తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. దాంట్లో తీసుకోండి. అదేవిధంగా సాయంత్రం తెప్పోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ తెప్పోత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి అయి స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాను.